భారత్ జోడో యాత్రలో ఒక పిలుపునిచ్చినారు, బీసీస్కి 42% రిజర్వేషన్ కల్పించాలని చెప్పి దేశవ్యాప్తంగా ఆయన ఈ పిలుపు ఇవ్వడం జరిగింది.
సార్ క్యాప్ తీయమంటే బాగుంటుందా?
అది దృష్టిలో పెట్టుకొని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు తెలంగాణ రాష్ట్రంలో కూడా 42% రిజర్వేషన్స్ బీసీస్కి కల్పించాలని చెప్పి అసెంబ్లీలో యునానిమస్ రెజల్యూషన్ పాస్ చేయడం జరిగింది. అది చట్టం ఎప్పుడు అవుతుంది? గవర్నర్ గారు దాన్ని ఆమోదించినప్పుడే అది చట్టం అవుతుంది. కానీ గవర్నర్ గారు బీజేపీ ప్రభుత్వం వారి ఒత్తిడితో ఇప్పటి వరకు ఆ ఫైల్ సైన్ చేయలేదు. మేమందరం కూడా ఢిల్లీలో అప్పుడు రిజర్వేషన్స్ కావాలని చెప్పి కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో మహేష్ కుమార్ గౌడ్ ప్రెసిడెంట్ గారు పెద్ద మీటింగ్ పెట్టిన ఢిల్లీలో. ఆ రోజు మేమందరం కూడా ప్రధానమంత్రి గారితో కలిసి మాకు 42% రిజర్వేషన్స్ బీసీస్కి కల్పించాలి, ఇది షెడ్యూల్ 9లో పెడితే కోర్టు కూడా దీంట్లో జోక్యం చేసుకునే అవకాశం ఉండదు. ఇది షెడ్యూల్ 9 తమిళనాడులో ఎట్లయితే చేసినారో చేసి బీసీస్కి 42% రిజర్వేషన్ చేసి మొత్తం రిజర్వేషన్సే 50% కన్నా ఎక్కువ 69% చేసింది తమిళనాడు ప్రభుత్వం. అట్లానే ఇది కూడా బీజేపీ చేతిలో ఉంది. రాష్ట్ర ప్రభుత్వం ఎంత ప్రయత్నాలు చేసినా కానీ కోర్టులో దాని వ్యతిరేకంగా నిర్ణయాలు రావడము, దీనికి ఒకటే ఒక పరిష్కారం. ఇది కేంద్రము, పార్లమెంటు, బీజేపీ ప్రభుత్వం ఉంది. వారు చట్టము తేవాలనుకుంటే షెడ్యూల్ 9లో పార్లమెంట్లో బిల్ పాస్ చేసినప్పుడు బీసీస్కి 42% రిజర్వేషన్స్ కల్పించవచ్చు. సో మేము ఇదే డిమాండ్ చేస్తున్నాము, తొందరగా బీజేపీ ప్రభుత్వము కళ్ళు తెరవాలి, ఈ షెడ్యూల్ 9లో ఈ చట్టం తీసుకొస్తే బాగుంటుంది. ఈరోజు భారత్ బంద్ పిలిపించిందే, బీసీ బంద్ పిలిపించిందే దీనికోసము అందరు కూడా సహకరిస్తున్నారు. పొద్దున నేను చెన్నూరులో కూడా ఈ కార్యక్రమం తీసుకోవడం జరిగింది. అక్కడ కూడా బంద్ మొత్తం సక్సెస్ఫుల్. ఇక్కడ మందమర్రిలో కూడా మొత్తం బంద్ సక్సెస్ఫుల్ ఉంది. మేము ఇదే కోరుతున్నాము కేంద్ర ప్రభుత్వానికి, ఇది షెడ్యూల్ 9లో తీసుకొచ్చి బీసీ రిజర్వేషన్స్ కల్పించాలని చెప్పి మా డిమాండ్.
సార్.
ఢిల్లీలో ఉన్నప్పుడే మేము ప్రధానమంత్రి గారితో అపాయింట్మెంట్ అడిగినాం. అప్పుడు ఆ రోజు అపాయింట్మెంట్ రాలేదు. సో మళ్ళీ ఒకసారి ప్రయత్నాలు ముఖ్యమంత్రి గారు చేస్తారు. మేము వారికి కోరింది ఇదే, మీరు షెడ్యూల్ 9లో పెట్టి తొందర తీసుకురండి. ఎందుకంటే మా హైకోర్టులో నిర్ణయం ఈ 50% క్యాప్ పెట్టాలనే నిర్ణయం వచ్చింది. సుప్రీంకోర్టు కూడా అదే ఆమోదించింది. సో దీనికి ఒకటే ఒక పరిష్కారం, అది పార్లమెంట్లో బిల్ పెట్టడం. ఇప్పుడు బీజేపీ ప్రభుత్వం పార్లమెంట్లో ప్రధానమంత్రి గారు ఉన్నారు. వారి మేము కోరుతున్నాము, మీరు తొందరగా బిల్లు పెట్టి పాస్ చేస్తే మా దగ్గర లోకల్ బాడీ ఎలక్షన్స్ జరుపుకుంటాం.